ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు పెండింగ్ బిల్లులు, IR, PRC మరియు ఇతర సమస్యలపై చర్చలు జరగాల్సిందేనని ఉద్యోగ సంఘాలు హితవు పలికాయి. వీటిపై సరైన చర్యలు తీసుకోకపోతే రెడ్ బుక్ తరహాలో తమను ఇబ్బందులు పెట్టిన వారిపై వివరాలు సేకరించి భవిష్యత్తులో తగిన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రెడ్ బుక్ అనేది కొత్త చర్చాంశనీయంగా మారింది. నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఈ వ్యవహారాన్ని తెరపైకి తెచ్చారు. అయితే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ విధానాన్ని అనుసరించాలని భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులపై వేధింపులు పెరిగినట్లు, ముఖ్యంగా గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు పెన్షన్ పంపిణీ విషయంలో ప్రభుత్వ చర్యలు ఆందోళన కలిగిస్తున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక ఉద్యోగులు సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు కాకర్ల వెంకటరామరెడ్డి తన ప్రకటనలో ప్రభుత్వంపై తీవ్రమైన ఆరోపణలు చేశారు. ప్రభుత్వం, ముఖ్యంగా మంత్రులు ఉద్యోగులను టార్గెట్ చేస్తూ హెచ్చరిస్తున్నారని చెప్పారు. వందలాది సచివాలయ ఉద్యోగులకు ఫోకాజ్ నోటీసులు జారీ చేయడం, వారి పనిపై అనవసర ఒత్తిడి పెడుతున్నారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే IR ఇస్తామని, వాలంటీర్లకు 10,000 జీతం అందిస్తామని చెప్పినా ఇప్పటి వరకు అమలు చేయలేదని విమర్శించారు. ప్రభుత్వ వేధింపులకు తట్టుకోలేక 5గురు ఉద్యోగులు ఆత్మహత్య చేసుకున్నట్లు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక వెంకటరామరెడ్డి వ్యాఖ్యలు ఉద్యోగ వర్గాల్లో పెద్ద చర్చకు దారితీశాయి. ఆయన చెప్పినట్టు ఉద్యోగులను ఇబ్బంది పెట్టేవారి పేర్లు రెడ్ బుక్లో రాసుకొని భవిష్యత్తులో మూల్యం చెల్లించుకునేలా చూడాలి. ఇక ఉద్యోగుల సమస్యలను సత్వర పరిష్కారానికి ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని, ఉద్యోగ సంఘాలతో సమగ్ర చర్చలు జరపాలని ఉద్యోగ నాయకులు కోరుతున్నారు. ఉద్యోగుల శ్రేయస్సు దృష్టిలో ఉంచుకొని అన్ని సమస్యలకు సరైన పరిష్కారం కనిపెట్టాలని వెంకటరామరెడ్డి సూచించారు. ఉద్యోగులు, ప్రభుత్వం మధ్య నడుస్తున్న ఈ వివాదం త్వరగా పరిష్కారమైతే అది రాష్ట్రంలో ఉద్యోగ వర్గాలకు ఆర్థిక, సామాజిక భద్రతను అందించే పటిష్ట చర్యగా నిలుస్తుంది. ఇతర సమస్యలు ప్రధాన క్రమంలో పరిష్కరించకపోతే ఈ వివాదం మరింత తీవ్రస్థాయికి చేరుకోవడం ఖాయం. ప్రభుత్వం నిష్కర్షతో ముందడుగు వేయడం అవసరం.